తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిషరత్న శ్రీమతి కోనాల భాగ్యలక్ష్మి రెడ్డి గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడి మనకున్న సందేహాల్ని తెలుసుకుందాం. అదేవిధంగా జూలై నెలలో 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, దానికి సంబంధించిన పరిహారాలు కూడా మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
ఇప్పుడు జూలై నెలలో మిథున రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, వీళ్ళకి సంబంధించిన పరిహారం అంటే అసలు ఏంటమ్మా?
మిథున రాశి వారికి జూలై నెలలో చూసుకున్నట్లయితే కనుక శుక్రుడు రవి కూడా మిథునంలోనే ఉన్నారు. ఆ తర్వాత ద్వితీయంలో చూస్తే బుధుడు కనిపిస్తున్నాడు. తృతీయ చతుర్థంలో కేతువు కనిపిస్తున్నాడు చతుర్థంలో. తర్వాత చూసినట్లయితే పంచమ షష్టమ సప్తమ, ఆ తర్వాత మిథున రాశి వారికి 9వ ఇంట శని భగవానుడు వక్రగతిలో ఉన్నాడు. దశమంలో రాహు ఉన్నాడు, ఏకాదశంలో కుజుడు, ద్వాదశంలో గురుడు. అందువల్ల అనవసరమైనటువంటి ఖర్చులకి అవకాశం ఎక్కువ కనిపిస్తుంది మనకి. అంటే అవసరమైన ఖర్చే కాదు.
అంటే ఖర్చు అనేది ఎక్కువ ఉంటుంది
ఇప్పుడు చూడండి, సూపర్ మార్కెట్లకు వెళ్తాము, మాల్స్కి పెడతాం, అవసరం ఉండవు.
ఒకటి అనుకుంటే.
అవసరం లేకపోయినా పడి ఉంటుందిలే అనేసి ఏదో కనపడుతుంది కొంటాం.
అవును.
అది ఇంటికి వచ్చిన తర్వాత అయ్యో ఎందుకు అనవసరం కొన్నాం, డబ్బులు ఖర్చు అయిపోయాయి అని విచారిస్తాం. అలాంటి పరిస్థితులు కొంచెం ఎక్కువగా ఉంది. అయితే ముఖ్యంగా ఏమిటంటే ఇందులో ఉన్నటువంటి మృగశిర 3, 4 పాదాలు, ఆ తర్వాత చెప్పాలంటే ఆరుద్ర నక్షత్రం, పునర్వసు ప్రథమ ద్వితీయ తృతీయ. వీళ్ళందరికీ కూడా జాగ్రత్తగా ఉండాలనుకుంటారు, కానీ కొన్ని కొన్ని విషయాల్లో అనవసరమైన ఖర్చులు పెడుతూ ఉంటారు అన్నమాట. అది నిజంగా మొట్టమొదటి చెప్పుకోవాల్సిన ప్రక్రియ. తర్వాత ఏంటంటే కనుక ఈ యొక్క కుజుడు కూడా మనకేమిటంటే కనుక మారిపోయి 12th హౌస్లోకి వచ్చేస్తున్నాడు మిథున రాశి వారికి. దానివల్ల కూడా గురువు గారు డామినేషన్ కంటే కుజుడు డామినేషన్ ఎక్కువైపోయి అనవసరమైన వ్యయాలు పెట్టిస్తూ ఉంటాడు అన్నమాట.
ఖర్చు అనేది ఎక్కువ ఉంటుంది ఇంకా జూలై నెలలో.
ఉంటుంది. అవును. తర్వాత ఏంటంటే రవి కూడా మారబోతున్నాడు కదా ద్వితీయంలోకి. అందువల్ల ఏంటంటే కనుక కొంచెం మిశ్రమ ఫలితాలే కనిపిస్తున్నాయి. ఆ తర్వాత ఏంటంటే ఈ కుజ సంచారం వలన చిన్న తరహా ప్రతికూల పరిస్థితులు కనపడుతున్నాయి. అంత అనుకూలము కాదు, అననుకూలము కాదు, కానీ అప్పుడప్పుడు తెలియకుండా మనకి మనం చేయకుండా ఉన్నా కూడా మనకి ఎదురొచ్చి కొన్ని కొన్ని పరిస్థితులు మనకి ఏంటంటే కనుక మన మీదకి దూసుకొస్తాయా అన్నట్టుగా కాస్త తలకాయ నొప్పులు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. అందువలన కొన్ని విషయాల్లో చాలా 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 ప్రతి నిమిషము కూడా బీ అలర్ట్గానే ఉండడమే ఈ యొక్క మిథున రాశి వారికి జూలై నెల ముఖ్యమైనటువంటి విషయం.
మంచి. అంటే ఇప్పుడు వ్యాపారస్తులకి ఏ విధంగా ఉంటుందమ్మా జూలై నెలలో? ఆర్థికంగా కానీ ఏ విధంగా నడుస్తాయి అసలు వ్యాపారస్తులకి?
వ్యాపారస్తులు తెలివైన వాళ్ళు. వ్యాపారస్తులు ఏ పరిస్థితినైనా సరే అనుకూలం చేసుకుంటారు. అందువల్ల వ్యాపార పరంగా ఏ విధమైన ఇబ్బందులు లేవు, పర్వాలేదు. ఈ చేత్తో వస్తుంది, ఈ చేత్తో ఖర్చు పెడతారు. మొత్తం మీద మనకి లెక్కలు సరిపోతాయి. లెక్కల విషయంలో ఏం బెంగేం లేదు వ్యాపారస్తులకి. కానీ ఉద్యోగస్తులకి కొంచెం క్రిటికల్ ఉంది. కారణం ఏంటంటే వ్యక్తిగతమైనటువంటి ప్రయోజనాలు, అంటే మానసికమైనటువంటి అంటే ఏదో ఆందోళన, టెన్షన్ తీసుకుంటూ ఉంటారు. పై అధికారులు ఏదో ఒకటి చెప్తారు మనకి, ఏమని పని చెప్తారు, ఆ పని ఆ టైంకే చేసేయాలి. ఆ టైంకి చేయకపోతే అక్షింతలు ఖాయం. అలాంటి పరిస్థితులు ఈ జూలై నెలలో కనపడుతున్నాయి. పట్టుదలకి పోయేటటువంటి ఏమిటంటే మనస్తత్వం కూడా ఉంటుంది. కారణం ఏమిటి, కుజుడు వచ్చాడు కదా, మరి నాకు కుజుడు 12వ ఇంట్లో ఉన్నాడు అంటే అనవసరమైనటువంటి వాదోపవాదాలకి, పట్టుదలకి వెళ్ళిపోతూ ఉంటారనమాట.
అదే కారణం.
అందువలన ఈ యొక్క తలకాయ నొప్పులు వచ్చేటటువంటి అవకాశం ఉంది. తర్వాత ఏంటంటే కనుక వృత్తుల్లో కానీ ఉద్యోగాల్లో కానీ అన్నిటిలోని కూడా పని ఒత్తిడి, శ్రమ పెరుగుతుంది. శ్రమ ఏవ జయితే అనుకోరు. ఇంత కష్టపడుతున్నాను, నాకు ఏమిటి అసలు ఇన్ని పనులు నాకే చెప్పేస్తున్నారు, నా నెత్తి మీద పడిపోతున్నాయి అనేసి విసుగులు, చిరాకులు, కోపాలు అన్నీ వచ్చేస్తాయి.
పని భారం ఎక్కువ ఉంటుంది.
అందువల్ల ఇంట్లో వాళ్ళకి ఇబ్బందే, బయట వాళ్ళకి కూడా ఈ యొక్క జూలై మాసంలో కొంచెం వీళ్ళ యొక్క చికాకులు తట్టుకోవాలి.
అలానే ఇప్పుడు విద్యార్థులకి ఏ విధంగా ఉంటుందమ్మా విదేశీయానికి సంబంధించి?
విద్యార్థులకి మాత్రం మంచి మార్గదర్శకులు కనపడతారు. దానివలన వీళ్ళు ఒక ఐడియా పెట్టుకుంటారు. ఐడియాలజీ అంటే పెరుగుతుంది వీళ్ళకి. ఎలాగా అంటే కనుక నేను ఇది చదివితే ఈ విధంగా అవ్వగలుగుతాను అనే ఐడియాలజీ మాత్రం ప్రణాళిక సిద్ధం చేసుకుంటారు.
ఉంటుంది.
దానివలన ఆ విద్యార్థుల పరంగా మాత్రం బెంగలేదు, బాధ లేదు. మనకి అనుకున్న సీట్లు వచ్చేస్తాయి అనుకున్న కళాశాలలో ఆ విషయంలో ఏం పర్వాలేదు. కుటుంబంలో వివాహం కుదురుతుంది, శుభకార్యం జరుగుతుంది.
శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది.
వివాహ సందడి, పెళ్లి సందడి అంటాంగా, అవి ఈ యొక్క 3వ వారం 4వ వారాల్లో ఇంకా 15 రోజులు ఉంది, 20 రోజులు ఉంది పెళ్ళి అని హడావుడి పడతారు.
వివాహ సమయం.
ఆ విషయంలో మాత్రం ఇప్పుడు ఇన్ని టెన్షన్లు ఉన్నా కూడా ఈ శుభకార్యంతో మొత్తం టెన్షన్లన్నీ ఫ్రీ అయిపోతారు.
అలానే అమ్మా, ఒకవేళ ఇల్లు కొనాలనుకుంటున్నా, ఒక ల్యాండ్ కొనాలనుకుంటే జూలై నెలలో చేయొచ్చా ఇలాంటి పనులని?
అయితే వ్యాపార విషయంలో ఎలా ఉంటుందంటేనమ్మా, పెట్టుబడులు పెట్టేటప్పుడు కొంచెం చూసుకుని పెట్టుకోవడం, తొందరపాటుగా మనం అంటే ఏమిటంటే ఎదుటి వాళ్ళకి కలిసి వచ్చింది అప్పుడు మనకు కూడా అదే వస్తుంది అన్నది ఏం లేదుగా.
అవును,
ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు. తక్కువ వస్తే మనం తట్టుకోవడం కష్టం.
అసలు మొత్తానికే రాకపోవచ్చు.
అందువల్ల కొంచెం అనుభవజ్ఞుల సలహాలు తీసుకొని వ్యాపారానికి ముందుకు వెళ్ళచ్చు. ఇంకా వారం 10 రోజుల్లో 15 రోజుల్లో వివాహం పెళ్లి సందడి అవుతుంది కదా ఇంట్లో. ఆ తర్వాత ఏమిటి, శ్రావణ మాసం వచ్చేస్తుంది కాబట్టి అప్పటి వరకు ఆగితే ఇంకా బాగుంటుంది.
ఏమైనా ఆరోగ్య సమస్యలు అంటూ ఉన్నాయా అమ్మ వీళ్ళకి?
ఆరోగ్య విషయాల్లో ఆరోగ్యం భాస్కరాది చేతన్నాము. ఆరోగ్య కారకుడైనటువంటి ఈ యొక్క రవి మిథునం నుంచి కర్కాటకంలోకి వెళ్ళబోతున్నాడు. అందువల్ల మిథున రాశి వారికి కర్కాటక రాశిలోకి ద్వితీయంలోకి వస్తున్నాడు కాబట్టి సూర్య నమస్కారాలు తప్పనిసరిగా చేసుకోవాలి. ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం అన్నారు. ఆదిత్య హృదయాన్ని చదవడం రోజుని, సూర్య నమస్కారాలు చేసుకోవడం, ప్రతిరోజు 3 దోసిళ్ళు నీళ్లు, అంతకంటే ఆయన ఏం అడగడంలా, 3 దోసిళ్ళు ఆయనకి చక్కగా సమర్పించి సూర్య నమస్కారాలు చేసుకొని ఓం ఆదిత్యాయ నమః, ఓం భాస్కరాయ నమః, ఓం మిత్రాయ నమః, ఓం సూర్యాయ నమః అని, ఓం సవిత్రాయ నమః అని 12 నామాలు ఉన్నాయి. ద్వాదశ నామాలు చేసుకుని చక్కగా ఆయనకు దండం పెట్టుకుని ఆదివారం పూట చక్కగా ఏ పరమాన్నమో వండించింట్లో మగవాళ్ళైతే, ఆడవాళ్ళైతే వాళ్ళకి వాళ్ళే వండుతారు కాబట్టి ఇంకా అసలు సమస్య లేదు. ఆవు పాలతో వండించి సూర్యభగవానుడికి నివేదన చేయడం చాలా మంచిదమ్మా.
చాలా మంచి పరిహారం తెలియజేశారమ్మా మిథున రాశి వారికి సంబంధించి. ధన్యవాదాలు మీకు.
ఓం శ్రీ మాత్రే నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.